కలియుగ ప్రత్యక్ష దైవం నారాయణ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డులో కల్తీ అంటే పశువుల నెయ్యి కలుపుతున్నారంటే కూడా నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కలిపారంటూ కూడా చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో కూడా అరసవల్లి శ్రీ అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో ఉన్నాం. లడ్డు ఏ విధంగా తయారు చేస్తున్నారో మనం చూడొచ్చు. పూర్తిగా ఈ యొక్క లడ్డు విధానం దాదాపుగా రోజుకి ప్రతి ఆదివారం కూడా కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయాన్ని దర్శించుకుంటారు. అది దర్శించుకున్న నేపథ్యంలో ఈ యొక్క లడ్డూని ప్రసాదాన్ని అయితే ఆ అతి ఇష్టంతో లడ్డూనైతే ఆ సూర్యనారాయణ స్వామి దగ్గర ఈ యొక్క లడ్డూని ప్రసాదంగా తీస్తారని చెప్పచ్చు. అయితే మనం చూడొచ్చు ఈ యొక్క లడ్డూని ఏ విధంగా తయారు చేస్తారు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నంలో మనతో పాటు ఇక్కడ లడ్డూ తయారు చేసిన కార్మికులు ఉన్నారు. వారిని అడిగి అసలు ఏ విధంగా ఈ లడ్డు తయారవుతుంది ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ లడ్డు ఎలా తయారవుతుంది, ఏంటంటే దీంట్లో కలుపుతున్నారు?
దీంట్లో శనగపిండి, నెక్స్ట్ శనగపిండిను మనకి జీడిపప్పు, కిస్మిస్ నెయ్యితో చేస్తాం సార్. మనకి డేటా ఉంటుంది, ఇరవై కేజీల డేటా ఉంటుంది. ఇరవై కేజీలకి మనకి డేటా ప్రకారం నెయ్యి పన్నెండు కేజీలు ఇస్తారు. ఆ డేటాతో లడ్డు చేస్తాం. మనకి ఇరవై కేజీలకి పదకొండు వందల ఇరవై లడ్డు వస్తుంది అంతే సార్. జీడిపప్పు, కిస్మిస్ వస్తుంది. డేటా భక్తుల అవసరం బట్టి అంటే రో రోజువారీ కాకుండా ఒక మూడు రోజులు కరెక్ట్గా మనకి ఎంత అవుతుందో అంత యాత్రకు సరిపోయినట్టు చేస్తాం. ఆదివారం మనకు రద్దీ ఉంటుంది, వాళ్ళకి సరిపోయినట్టుగా చూసి రోజు రోజు చేస్తుంటాం మనం. రోజు భక్తులకు అవసరమైన ఎంత అయితే అంత చేసుకుని ఉంటాం మనం.
అంటే లడ్డూలు అంటే కల్తీ అంటే నాసిరకమైన నెయ్యి వాడుతున్నారు అంటే కూడా భక్తులు చెప్తున్నారు.
నాసిరకం నెయ్యి గట్టి ఉండదు మాది. విశాఖ డైరీ ప్యూర్ చూసుకోండి. కాబట్టి డబ్బా కట్ట ఉంది, కావాలంటే తెమ్మ తెమ్మని తెస్తాం. ఫుల్ క్వాలిటీ మాది. డేటా డేటా సరిపోయినట్టుగా వాడతాం. ఇంకా కావాలంటే డేటా సరిపోయినట్టుగా వేస్తాం మనం. మనం ప్యూర్ నెయ్యితో వాడతాం మనం. మీరు కావాలంటే ఒకసారి చూడొచ్చు కూడా, మీరు ఏ లడ్డు అయినా చూడండి, ప్యూర్ నెయ్యితో చేస్తాం. ఏ నెయ్యి ఏ నెయ్యి అయినా చూడొచ్చు, ఏ లడ్డు చూడండి, పర్లేదు ఏదైనా.
రైట్, మొత్తంగా చూసుకుంటే ఆ లడ్డు అయితే మేము నాణ్యతలో తేడా లేదు, ఖచ్చితంగా నాణ్యతలో రాజీ పడడం కూడా అంటూ లడ్డూని తయారు చేసే నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ ప్రధానంగా అరసవల్లి అంటే పులిహోర, పులిహోర అనేది ఇక్కడ పెద్దగా చాలా ఇష్టంగా భక్తులు అయితే తింటారు. ఆ పులిహోర తయారు చేసిన ఆ కార్మికుడు కూడా ఇక్కడ వంట కుక్ కుక్ అవుతున్నారు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, పులిహోర ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఏంటంటే ఆ పదార్థాలు వాడుతారు?
పులిహోర తాలింపు, శనగపప్పు, పలుకులు, మిగతా ఇతర సామాన్లు వాడతాం. భక్తుల సౌకర్యార్థం ఎప్పటికప్పుడే తయారు చేస్తాం. ఇప్పుడు భక్తులు బట్టి వేస్తాం. ఐదు కేజీలు కానీ పది కేజీలు భక్తులు ఉంటేనే, లేదంటే లేదు. ఏ రోజు ఆ రోజే.
అంటే పులిహోర బాగా చింతపండులో కానీ దాంట్లో పులిహోరలో కానీ రాళ్ళు వస్తున్నాయని ఎక్కువగా బయట,
ఏ ఏం లేదన్న, చింతపండు ఏం లేదు. ఆల్రెడీ అందరూ చెక్ చేసే వెళ్ళారు. కమిషనర్ అందరూ అన్నీ చెక్ చేసి వెళ్ళారు.
చింతపండు చూడండి, చింతపండు పెట్టే కాలం
ఇక్కడే ఉన్నాయి, స్టాక్ కూడా ఉంది, ఒకసారి చూడండి.
అంటే పులిహోరలో ఎక్కువగా రాళ్ళు కనిపిస్తున్నాయని భక్తులు ఆరోపిస్తున్నారు. దీనిపైన
రాళ్ళు అంటే ఏముండదు అన్న, చింతపండు తాలూకు పిప్పు ఏదో అప్పుడప్పుడు మధ్యలో ఉండిపోతే అది రాళ్ళ తగులుతుంది తప్ప రాళ్ళు ఏమి ఉండదు. చింతపండు తాలూకా పిప్పు ఉంటుంది పైన తొక్క, అది పొరపాటున చింతపండులో కలిస్తే అది రాయి అనుకుంటారు తప్ప అది రాళ్ళు ఏం కాదు.
అది మనం కిచెన్లో ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే రేపటి కోసం ఈరోజు చింతపండు స్టాక్ చేసి ఉడకబెట్టి పక్కన పెట్టారు. దాన్ని దాన్ని ఎలా ఎలా అంటారు చూడొచ్చు.
వేడి చేసి అంటే ఈరోజు మరగబెట్టి ఉంచుతాం అన్న, రేపు ఒకసారి అంటే మేము చేయలేం, ఎందుకంటే సండే జనం ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. అప్పటికప్పుడు అంటే మనం చేయలేం, అందుకని ఒక డ్రమ్లో మనం ఉంచుకుంటాం. తెల్లవారి పది వరకు వస్తుంది, పది తర్వాత మళ్ళీ వేరే చేసుకుంటాం.
మళ్ళీ వేరే మరుసటి రోజు తీసుకోండి ఎప్పటికప్పుడే.
అది పది వరకు వస్తాయి అన్న, పది ఈలోపు ఉదయం వస్తారు స్టాఫ్, వాళ్ళతో తీయించి పది తర్వాత మేము
అంటే ఇది ఎప్పటికప్పుడే కదా మనం పులిహోర అనేది తయారు చేయాలి.
చేయాలి. కానీ ఈ భక్తులు పుల్ల తీయలేమన్న అలాగా, ఎందుకంటే అది తీయడం ప్రాసెస్ చాలా టైం పడుద్ది.
ఆదివారం పెద్ద యాత్ర.
ఒక చింతపండు నానేసి తీయాలంటే టూ వన్ అవర్ పడుద్ది. అందుకనే రేపు తీయలేం. తెల్లవారి మూడు గంటలకు వస్తాం. మూడు గంటలకు వచ్చి చేయడం వల్ల తెల్లవారి ఇబ్బందిగా ఉంటుంది. మనం పది గంటలు ఎనిమిది గంటల లోపు ఈ లోపు చేయాల్సింది ఏదైనా ఉంటే దానికి మాత్రం ప్రిపేర్ చేస్తాం, తర్వాత మిగతా స్టాక్ చేసుకుంటాం. అది.
అయితే మొత్తం మీద చూసుకుంటే పులిహోర దాదాపుగా ఆ ఇరవై నాలుగు గంటల ముందే ఈ యొక్క పులిహోర తయారడానికి పులుపు అనేది చింతపండు పులుపు అనేది తయారు చేస్తున్నారు. అయితే దీనికైతే నామ్స్ ప్రకారంగా అయితే ఎప్పటికప్పుడే తాజాగా పులిహోరను అందించాలి భక్తులకి. కానీ అటు అటువంటిది ఏది ఇక్కడ జరగట్లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్లో ఆ ఒక పులుపు పూర్తిగా ఆ పాడైపోయిన పులుపుతోనే పులిహోర చేస్తున్న పరిస్థితి. అందుకే పులిహోరలో ఈ యొక్క రాళ్ళు అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటూ కూడా భక్తులు చెప్తున్న పరిస్థితి. అయితే ఏదేదైనప్పుడు కూడా అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో ఈ యొక్క ప్రసాదాలు అయితే కొంత కొంతమేర భక్తులు అయితే అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుందనే చెప్పొచ్చు. దీనిపైన ఇప్పటికైనా జిల్లా అధికారులు అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆలయ దేవస్థానం ఉన్నతాధికారులు కూడా స్పందించి నాణ్యమైన ప్రసాదాలు అందించాలంటూ కూడా భక్తులు మొరపెట్టుకున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, శ్రీకాకుళం అరసవల్లి ఆలయం నుంచి.